Telugu రాశి ఫలాలు వీక్షించే ప్రేక్షకులకు నమస్కారం. కరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైరహమిత్యేవ విభావజే భవానీం యాజయత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాజతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలధరసద్ధేమపద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభజతాం భక్తనమ్రాం భవానీం. ఇప్పుడు Ashlesha nakshatra జాతకంలో జన్మించిన వారి యొక్క ప్రేమ వివాహాలు వాటి యొక్క విషయాలను చెప్పబోతున్నాను. ఈ Ashlesha నక్షత్రంలో జన్మించిన జాతకులు కర్కాటక రాశికి చెందినవారు అవుతారు. వీరిది ఓ రకమైన విచిత్రమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ నక్షత్రము కర్కాటక రాశికి చెందినది అవటం వలన ఒక స్థితికి, ఒక స్థానానికి, ఒక వ్యక్తికి, అట్లాగే ఒక బంధానికి కట్టుబడి లేని వారుగా ఉంటారు. వీరు ఎప్పటికప్పుడు ఏదో కావాలని, ఏదో సాధించాలని, కొత్తదనం కోసం చేసే ప్రయత్నాలలో అన్ని విషయాలలో కూడా కొత్తదనాన్ని చాటాలని వీరు ఈ Ashlesha nakshatra జాతకులు తాపత్రయపడుతూ ఉంటారు. వీరు నిరంతరం అదే పనిలో కొత్తదనాని కోసం వెతుకుతూ నిమగ్నమై ఉంటారు. ఈ Ashlesha nakshatra జాతకులు వీరు తమ స్థితికి ముప్పు వస్తుందని కనుక భావిస్తే ఎంతటి వారినైనా సరే లెక్క చేయనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అటువంటి విషయంలో ఎదుటివారిపై తిరగబడేటువంటి లక్షణం కలిగి ఉంటారు. ఇది వీరిలో ఒక కోణం మాత్రమే. ఈ Ashlesha nakshatra జాతకులు వ్యంగ్యం, వెటకారం, అట్లాగే వంకరగా మాట్లాడేటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. వీరి మాటల్లో కొంత కరుగుదనం కనపడుతూ ఉంటుంది. ఈ Ashlesha nakshatra జాతకులు ఈ యొక్క భావాల్ని ప్రదర్శించినంతకాలం వారి పరిస్థితి బాగానే ఉంటుంది. వీరు ఆవేశం అదుపు తప్పినప్పుడు నోరుని అదుపులో ఉంచుకోలేనటువంటి వ్యక్తులుగా మిగిలిపోతూ ఉంటారు. వీరికి స్నేహం, దాంపత్యం విషయాలలో అన్ని కోణాలలో వీరికి కొంత ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఈ Ashlesha nakshatra జాతకుల్ని ప్రేమించడం కంటే వారు ప్రేమిస్తేనే ఉత్తరోత్తర మంచి జరుగుతూ ఉంటుంది. ఈ Ashlesha nakshatra జాతకులకి స్వేచ్ఛనిస్తేనే ఎదుటివారిని అర్థం చేసుకుంటారు. లేని పక్షంలో వారు కొంత వ్యతిరేకంగా మాట్లాడేటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. శాస్త్రమును అనుసరించి Ashlesha nakshatra జాతకులు కొంత సమయాన్ని వృధా చేయువారుగా, అట్లాగే కొన్ని చెడు చేష్టలు చేయువారుగా సమాజంలో కనపడుతూ ఉంటారు. ఈ Ashlesha నక్షత్రంలో జన్మించిన జాతకులు స్వయం వృత్తులలో వీరు వృద్ధిలోకి రావడం జరుగుతూ ఉంటుంది. వీరు రాజకీయ నాయకులుగా, అట్లాగే న్యాయవాదులుగా, జల సంబంధమైనటువంటి వృత్తులలో మరియు ప్రింటింగ్ పబ్లికేషన్ వ్యవస్థలలో ఈ ఆశ్లేష నక్షత్ర జాతకులు మంచి వృద్ధిలోకి రావడం జరుగుతూ ఉంటుంది. వ్యాపార విషయానికి వస్తే ఈ ఆశ్లేష నక్షత్ర జాతకులకి పెయింట్స్ వ్యాపారం, అట్లాగే స్టేషనరీ వ్యాపారం వీరు వీరికి బాగా కలిసి వచ్చేటువంటి వ్యాపారాలు. ఇప్పుడు ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారి యొక్క ప్రేమ వివాహ విషయాల్ని చెప్పబోతున్నాను. ఈ ఆశ్లేష నక్షత్ర జాతకులు ఎప్పుడు పడితే అప్పుడు రెచ్చిపోవటం, అట్లాగే వారు చేసేటువంటి వృత్తులలో చొచ్చుకుపోవటం, ఈ ఆశ్లేష నక్షత్ర జాతకులు దాంపత్య విషయాలలో ఎప్పుడు పడితే అప్పుడు రెచ్చిపోవటం, అట్లాగే చొచ్చుకుపోవటం వీరికి నచ్చదు. వీరికి మోజు కలిగినప్పుడు మాత్రమే ఎదుటివారు వీరి దగ్గరికి రావాలని కోరుకుంటూ ఉంటారు. ఈ విషయం ప్రేమలో కావచ్చు, వారి జీవిత భాగస్వామి విషయంలో కూడా ఈ విధమైనటువంటి ఫలితాలు కనపడుతూ ఉంటాయి. ఈ ఆశ్లేష నక్షత్ర జాతకులు ప్రేమ వ్యవహారంలో ఎంత దూరాన్నైనా సరే ప్రయాణించడానికి సిద్ధంగా ఉంటారు. ఈ లక్షణం ఈ నక్షత్రం వారికి కొంత అధికంగా ఉంటుందని చెప్పవచ్చును. ఈ నక్షత్ర జాతకులు ఏకకాలంలో రహస్య సమావేశాలు పరచి వారు అనుకున్న విషయాలను సాధించ సాధించేటువంటి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. ఈ ఆశ్లేష నక్షత్ర జాతకులు వారు కోరుకున్న వ్యక్తి దగ్గరగా అయ్యేదాకా వీరు నిద్రపోయేటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. ఒకసారి దారిలో పడితే వారు చేజారిపోకుండా ఎలా ఎదుటివారిని పట్టుకోవాలో ఆ అటువంటి కిటుకల్ని తెలిసి ఉంటారు ఈ ఆశ్లేష నక్షత్ర జాతకులు. ఈ ఆశ్లేష నక్షత్రానికి సంబంధించిన స్త్రీ పురుషుల యొక్క లక్షణాలు పైన చెప్పిన వాటికి సరిచూసుకోవలసి ఉంటుంది. ఈ నక్షత్ర జాతకులకి ఒకవేళ ఎదుటివారు త్వరగా లొంగిపోకపోతే వారిని వదిలివేయడం జరుగుతూ ఉంటుంది. వారి మీద మోజు కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఈ ఆశ్లేష నక్షత్రంలో ప్రథమ రజస్వలైన దోషం అని చెప్పబడుతున్నది. ఈ నక్షత్రంలో జన్మించిన వారు వయసు మీద పడ పడ్డ కొద్దీ కూడా మంచి అందాన్ని కలిగి ఉంటారు. పైగా వయసు పైబడిన కొద్దీ వీరి శరీరంలో కొన్ని మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. వీరు దాంపత్య విషయంలో ఒక్కొక్కసారి విడ్డూరంగా ప్రవర్తిస్తూ వారి యొక్క ప్రవర్తన ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇవి ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారి యొక్క ప్రేమ వివాహ సంబంధాలు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మనీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.